హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజు మీకు ఒక అద్భుతమైన కోట చూపిస్తున్నానండి. maharashtra ట్రిప్ వెళ్ళాను కదా, అక్కడ aurangabad దగ్గరలో ఉన్న దౌలతాబాద్లో ఉన్న కోట అండి ఇది. ఇది సుమారు పన్నెండవ శతాబ్దంలో యాదవ రాజ వంశస్థులు స్థాపించిన కోట నిర్మాణం. ఈ కోట భారీ కోట గోడలు, కోట గుమ్మాలు, వ్యూహాత్మక చారిత్రాత్మక నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందిందండి. ఈ maharashtraలో ఈ పార్ట్ అంతా దక్కన్ సామ్రాజ్యం అంటారండి. ఈ దక్కన్ సామ్రాజ్యంలో ఇది ప్రసిద్ధి చెందిన కోట అన్నమాట. ఈ కోటని నిర్మించింది యాదవ్ వంశస్థులైనా కానీ తర్వాత బహమని, నిజాం, మొఘల్ రాజులు పరిపాలించారండి. దీనిని దేవగిరి కోట అని కూడా అంటారండి. ఇది కోట యొక్క ఎంట్రన్స్ అండి. రండి చూద్దాం లోపలంతా. ఇక్కడ చూసారా కోట మొత్తం ఎంత విస్తీర్ణంలో ఉన్నది, లోపల ఏమేమి చూడాలి అన్నది క్లియర్ కట్గా ఒక ప్లాన్ ఇచ్చేసారండి ఎంట్రన్స్లో. ఇంకా మెల్లగా లోపలికి ప్రవేశిస్తే కోట గుమ్మం చూసారా ఎంత ఎత్తుందో. కోట గుమ్మం దగ్గర నుంచి లోపల పెద్ద పెద్ద ప్రహరీ గోడలు, బురుజులు అంటామండి, బురుజు, కోట బురుజులు. ఇంకా లోపలికి వెళితే పెద్ద పెద్ద ఫిరంగిలు, యుద్ధ టైంలో అవి వాడిన ఫిరంగిలు అన్నీ అట్లాగే భద్రపరిచి మనకి ప్రదర్శనకి ఏర్పాటు చేశారండి. ఈ కోటలో అంతా ఎక్కువ మొఘల్ చక్రవర్తులే నివసించేవారండి, ఔరంగజేబు తదితరులు. ఎందుకంటే ఔరంగజేబుకి ఉండడం ఢిల్లీ పరిపాలించినా కానీ ఆయనకి దక్కన్ సామ్రాజ్యం అంటే చాలా మక్కువ. ఇంక ఇక్కడ చూసారా ఒక విశేషాత్మకమైన చారిత్రాత్మకమైన బావి అండి. దీనిని సరస్వతి మెట్ల బావి అంటారు. అదేనండి స్టెప్స్ వెల్. ఇంక ఈ బావి ఎంతసేపు చూసినా అలా చూడాలనిపించిందండి. ఎంత బాగుందంటే కట్టడం. అప్పటి మరి ఇంజనీర్లు ఎంత అద్భుతంగా నిర్మించారంటే అప్పట్లో రాణులు వాళ్ళ చెలికత్తెలతో ఈ బావి గట్ల మీద కూర్చుని చక్కగా జలకాలు ఆడేవారండి.
ఇంకా ఈ కోట అంతా కలయి తిరిగామండి. అడుగడుగునా కూడా ప్రతి కట్టడం ఎంత చక్కగా మలచబడిందంటే, ఈ పిల్లర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ కోట బురుజులు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఎన్ని సంవత్సరాలండి, పన్నెండవ శతాబ్దం ఎక్కడ, మనం ఏ శతాబ్దంలో ఉన్నాం. అద్భుతంగా ఈ రోజు వరకు చెక్కు చెదరకుండా ఉన్నాయండి. షిరిడి ఎవరైనా ట్రిప్ వెళ్తే మటుకు aurangabad నుంచి ఇది ఒక ఇరవై ఎనిమిది ముప్పై కిలోమీటర్ల లోపు ఉంటుందండి. ఈ కోటను చూడడం మటుకు మిస్ అవ్వద్దు. చక్కటి శిల్ప సంపద అండి. గోడల మీద ఏనుగు బొమ్మ చూశారు కదా, ఎంత అద్భుతంగా చెక్కబడి ఉందో చూడండి. ఇంకా చెప్పాను కదా, యుద్ధంలో వాడిన ఫిరంగులు అవి కూడా చాలా ఎగ్జిబిట్ చేశారు. చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇంక ఇక్కడ చూసారా, కోట బురుజుల్లోంచి మహారాజులు యుద్ధం చేసి వస్తుంటే మహారాణులు అక్కడి నుంచి చూసేవారండి. దూరం నుంచి వాళ్ళు రావడం గమనించి వాళ్ళకి ఎదురేగి హారతులవి ఇచ్చి లోపలికి ఆహ్వానించేవారండి. ఇంకా ఈ కోటలోని అందాలు ఒకటి రెండు కాదండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కోటంతా క్షుణ్ణంగా చూడాలి అంటే వన్ డే ఫుల్ పడుతుందండి. కానీ మాకు ఉన్నది చాలా తక్కువ సమయం. ఆ సమయంలోనే మ్యాక్సిమం చూడగలిగాం. మాకు ఇంకా ఈ రోజు ట్రిప్లో ఇంకో రెండు మూడు సైట్ సీయింగ్ ప్లేసెస్ ఉన్నాయండి. అందుకని ఇంకా త్వర త్వరగా ముగించుకున్నాం. ఇంకా ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.